పేపర్ 2 మీద బాగా స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
పేపర్ 2 మీద బాగా స్ట్రెస్ తీసుకోవాలండి. కారణం ఏంటంటే బాగా ప్రిపేర్ అవ్వాలి, పేపర్ 2 బాగా ప్రిపేర్ అవ్వాలి ఆఫ్ కోర్స్. అయితే ఈసారి జరిగింది ఏంటి అంటే మన విద్యార్థులు అందరూ కూడా పేపర్ 2లో చాలా బాగా చేశారు. ప్రిపేర్ అయినటువంటి వాళ్ళందరూ కూడా ఎవరైతే గ్రూప్ 1 గ్రూప్ 2లు ప్రిపేర్ అయ్యారో వాళ్ళు జనరల్ స్టడీస్ బాగా చేయగలిగారండి. మిగిలినటువంటి వాళ్ళకి టైం సరిపోలేదు, ప్రిపరేషన్కి టైం సరిపోలేదండి. కాబట్టి జనరల్ స్టడీస్ అనేటువంటిది కూడా వెయిట్ చూపించింది ఈసారి. కానీ జనరల్గా ఏంటి అంటే ఇక్కడ 2 మార్కులు ఉన్నాయి కాబట్టి సిడిపి వాళ్ళు దీని మీద ఎక్కువ ఫోకస్ చేయవలసి ఉంటుందండి. ఆ విధంగా ప్రిపరేషన్ స్ట్రాటజీ కనుక వాళ్ళు ప్లాన్ చేసుకుంటే కనుక చాలా చక్కగా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ప్రిపేర్ అవ్వచ్చండి. ఏపీ అగైన్ మనకి డిఫరెంట్గా ఉందండి. ఏపీ ఏంటి అంటే social work 50, sociology social work 50 marks, nutrition and home science 50 marks, child development 50 marks, 150 for EO.
Marks Each 1 mark 2 mark sir?
అది ఈఓలో 1 మార్క్ అండి. సేమ్ సిడిపిఓలో ఇదే సిలబస్ 2 మార్కులు 300 సేమ్. సో ఆ విధంగా ప్రిపేర్ అయితే కనుక ఇప్పటి నుంచి కూడా లాంగ్ టర్మ్ అభ్యర్థులకి చాలా చక్కగా ఉపయోగంగా ఉంటుందండి.